కొత్తగూడెం పట్టణంలో ఇష్టా రాజ్యంగా డబుల్ బెడ్ ఇండ్ల పంపిణీ, అసలు లబ్ధిదారులకు మొండిచెయ్యి. నిర్మాణం పూర్తి కాకముందే పంపిణీకి శ్రీకారం చుట్టిన అధికార పార్టీ నాయకులు, జిల్లా యంత్రాంగం. చేతి వాటం ప్రదర్శించిన కొంతమంది కౌన్సిలర్లు. లాటరీలో పేరు వచ్చిన లబ్ధిదారుల వద్ద లక్షకు బేరం కుదుర్చుకున్న అధికార పార్టీ కొంతమంది కౌన్సిలర్లు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అధికార shadow councillor phone call voice కలకలం రేపుతుంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపుతో పాత కొత్తగూడెంకు పరుగులు తీస్తున్న లబ్ధిదారులు. లోపలికి రాకుండా గేట్లకు తాళం వేసిన కాంట్రాక్టర్లు, తాళం చూసి వెనుతిరుగుతున్న లబ్ధిదారులు. మళ్లీ విచారణ చేసి అసలు లబ్ధిదారులకు డబుల్ బెడ్ ఇండ్లు కేటాయించాలని అధికారులకు డిమాండ్ చేస్తున్న లబ్ధిదారులు.
ఏమైంది అంకుల్ ఇంతగానం?
ఏమి ఇయ్యాలా నాన్న నేను మరి ముప్పై ఎనిమిది పెట్టినా దాంట్లో మరి డ్రాలో రాంది నేనేం చేయలేదు.
అన్నా కాదు అంకుల్, ఆ- ఆ మీరు అప్పటి నుండి మేము మొన్నటి నుండే కదా అంకుల్ మీకు చెప్పేది.
నేను ట్రై చేసినా, నేనేం చేసేది లేదు.
నిన్న వచ్చిళ్ళు.
అందుకే రా- నేను రాపిచ్చిన ముప్పై ఎనిమిది మంది వేయించిన, ఇరవై మందికి ఇచ్చిండ్రు. మరి మొత్తానికి మొత్తానికి మొత్తం ముప్పై ఎనిమిది మందికి ఇవ్వమంటే ఇస్తారా ఇయ్యరుగా.
కాదు అంకుల్, కాదు అంకుల్, నిన్న మీరు అడిగిల్లని ఇలా వన్ ల్యాక్ కూడా తెచ్చిపెట్టిన.
నేను నేను అడి- అడిగినా అడిగినా కానీ మరి నేనేం చేయ దానికి కాదు నాన్న,
మీరు ఇట్లా ఏమంటే మనీ అడగంగానే నేను పొద్దున్నే మమ్మీ చైన్లు తాకట్లన్నీ పెట్టి తెచ్చిన అంకుల్.
ఏ ఇయ్యాలి అవసరం లేదు, వచ్చినాకనే అని చెప్పినాగా నేను.
అదే అంకుల్, ఇప్పుడు కాదు అంకుల్, అట్లయినా ఇప్పుడు మమ్మీ ఎంత కష్టపడుతుంది మీకు తెలియదా?
నేను వచ్చినాకనే ఏమైనా ఉంటే చూసుకోండి కానీ ఇప్పుడు కాదని చెప్పినాగా ముందే.
ఆ, కాదు అంకుల్, ఇప్పుడైతే మీరైతే నేను ఎంతగానో అడిగినా మీకు తెలియదా అంకుల్? మీతోనే ఉండే ఎలక్షన్ అప్పుడు అదే అప్పుడు
అయితే నేను నేను చేసి నాకు ఏమన్నా డ్రా చేస్తే నేనేం చేస్తా?
సంజయ్ పేరు ఎందుకు పెట్టినావు? మా రేష్మ పేరు లేని రేష్మ పేరు ఎందుకు పెట్టినావు? నా పేరు నేను ఇయ్యనన్నావా? ఎందుకు నా పేరు తీసేసినావు? నా పేరు ఎందుకు పెట్టాలి? నాకు అదొక్క సమాధానం చెప్పు.
ఆమె ఇంటికి వచ్చి ఒర్రుతుంది, ఏడుస్తుంది.
అరే నేను చేసింది కాదు కదా, డ్రాలో పడేసిన మీ నేను
నేను చెప్తాను, నా చావుకు వీళ్ళే కారకులు అంతే. ఇప్పుడు నా లీస్ట్లో పేరు ఉంది, నాకెందుకు ఇయ్యాలి?
ఏంటమ్మా లిస్ట్లో పేరు లేదని ఎవరు చెప్పారు? మరి ఉంది
అది నాకెందుకు ఇయ్యలే? వాళ్ళకి ఇస్తే నాకెందుకు ఇయ్యలే? నాకంటే ముందు వెనకాల పెట్టిన వాళ్ళకి ఎందుకు ఇచ్చిండు?
ఎంఆర్ఓ అడుగు ఎందుకు ఇవ్వలేదు. ఎంఆర్
నాకెందుకు ఇయ్యలే?
రేపు ఎంఆర్ఓ దగ్గర పోతల్లి.
ఎంఆర్ఓ కాదు, నా సావుకు ప్రతి ఎంఆర్ఓతో సహా పేరు రాసి పెడతా నేను. పురుగుల మందు తాగుతాయి.
నేను ఏం చెప్తాను?
ఎంఆర్ఓ కలెక్టర్ పేరు, అందరి పేరు, వనమా పేరు రాసి పెడతా, రామో పేరుతో సహా. ఇంతమంది కౌన్సిలర్లుగా మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారు, లీస్ట్లో పేరు వచ్చిన.
కొత్తగూడెం పట్టణంలో ఇష్టా రాజ్యంగా డబుల్ బెడ్ ఇండ్ల పంపిణీ, అసలు లబ్ధిదారులకు మొండిచెయ్యి. నిర్మాణం పూర్తి కాకముందే పంపిణీకి శ్రీకారం చుట్టిన అధికార పార్టీ నాయకులు, జిల్లా యంత్రాంగం. చేతి వాటం ప్రదర్శించిన కొంతమంది కౌన్సిలర్లు. లాటరీలో పేరు వచ్చిన లబ్ధిదారుల వద్ద లక్షకు బేరం కుదుర్చుకున్న అధికార పార్టీ కొంతమంది కౌన్సిలర్లు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అధికార shadow councillor phone call voice కలకలం రేపుతుంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపుతో పాత కొత్తగూడెంకు పరుగులు తీస్తున్న లబ్ధిదారులు. లోపలికి రాకుండా గేట్లకు తాళం వేసిన కాంట్రాక్టర్లు, తాళం చూసి వెనుతిరుగుతున్న లబ్ధిదారులు. మళ్లీ విచారణ చేసి అసలు లబ్ధిదారులకు డబుల్ బెడ్ ఇండ్లు కేటాయించాలని అధికారులకు డిమాండ్ చేస్తున్న లబ్ధిదారులు.
ఏమైంది అంకుల్ ఇంతగానో?
ఏమి ఇయ్యాలి నాన్న నేను మరి ముప్పై ఎనిమిది పెట్టిన దాంట్లో మరి డ్రాలో రాంది నేనేం చేయాలి చెప్పు?
అం- అన్నా కాదు అంకుల్, ఆ- ఆ మీరు అప్పటి నుండే మేము మొన్నటి నుండే కదా అంకుల్ మీకు చెప్పేది.
నేను ఎంతో ట్రై చేసిన, నేనేం చేసేది లేదు.
నిన్న వచ్చిళ్ళు.
నేను అందుకే రా నేను రాపిచ్చిన, ముప్పై ఎనిమిది మంది వేయించిన, ఇరవై మందికి ఇచ్చిండ్రు. మరి మొత్తానికి మొత్తానికి మొత్తం ముప్పై ఎనిమిది మందికి ఇవ్వమంటే ఇస్తారా ఇయ్యరుగా?
కాదు అంకుల్, కాదు అంకుల్, నిన్న మీరు అడిగిల్లని ఇలా వన్ ల్యాక్ కూడా తెచ్చిపెట్టిన.
నేను నేను అదే అడిగినా అడిగినా కానీ మరి నేనేం చేయాలి చెప్పు?
మీరు ఇట్లా ఏమంటే మనీ అడగంగానే నేను పొద్దున్నే మమ్మీ చైన్లు తాకట్లన్నీ పెట్టి తెచ్చిన అంకుల్.
దానికి కాదు నాన్న, ఏ ఇయ్యాలి అవసరం లేదు, వచ్చినాకనే అని చెప్పినాగా నేను
అదే అంకుల్, ఇప్పుడు కాదు అంకుల్, అట్లయినా ఇప్పుడు మమ్మీ ఎంత కష్టపడుతుంది మీకు తెలియదా?
నేను వచ్చినాకనే ఏమైనా ఉంటే చూసుకోండి కానీ ఇప్పుడు కాదని చెప్పినాగా ముందే.
ఆ, కాదు అంకుల్, ఇప్పుడైతే మీరైతే నేను ఎంతగానో అడిగినా మీకు తెలియదా అంకుల్? మీతోనే ఉండే ఎలక్షన్ అప్పుడు అదే ఇప్పుడు
అయితే నేను నేను చేసి నాకు ఏమన్నా డ్రా చేస్తే నేనేం చేస్తా?
సంజయ్ పేరు ఎందుకు పెట్టినావు? మా రేష్మ పేరు లేని రేష్మ పేరు ఎందుకు పెట్టినావు? నా పేరు నేను ఇయ్యనన్నావా? ఎందుకు నా పేరు తీసేసినావు? నా పేరు ఎందుకు పెట్టాలి? నాకు అదొక్క సమాధానం చెప్పు.
ఆమె ఇంటికి వచ్చి ఒర్రుతుంది, ఏడుస్తుంది.
అరే నేను చేసింది కాదు కదా, డ్రాలో పడేసిన మీ నేను
నేను చెప్తాను, నా చావుకు వీళ్ళే కారకులు అంతే. ఇప్పుడు నా లీస్ట్లో పేరుంది, నాకెందుకు ఇయ్యలే?
ఏంటమ్మా లిస్ట్లో పేరు లేదని ఎవరు చెప్పారు? మరి ఉంది
అది నాకెందుకు ఇయ్యలే? వాళ్ళకి ఇస్తే నాకెందుకు ఇయ్యలే? నాకంటే మూడు ఎకరాలు పెట్టిన వాళ్ళకి ఎందుకు ఇచ్చిండు?
ఎంఆర్ఓ అడుగు ఎందుకు ఇవ్వలేదు. ఎంఆర్
నాకెందుకు ఇయ్యలే?
రేపు ఎంఆర్ఓ దగ్గర పోతల్లి.
ఎంఆర్ఓ కాదు, నా చావుకు ప్రతి ఎంఆర్ఓతో సహా పేరు రాసి పెడతా నేను. పురుగుల మందు తాగుతాయి.
నేను ఏం చెప్తాను?
ఎంఆర్ఓ కలెక్టర్ పేరు, అందరి పేరు, వనమా పేరు రాసి పెడతా, రామో పేరుతో సహా. ఇంతమంది కౌన్సిలర్లుగా మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారు, లీస్ట్లో పేరు వచ్చినాక.